Vijay జీవితం సినిమా కథకు ఏమాత్రం తీసిపోదు. విజయ్కు ఏడేళ్ల వయసున్నప్పుడు తండ్రి మరణించాడు. అప్పుడు విజయ్ చెల్లి వయసు కేవలం నాలుగేళ్లు మాత్రమే. ప్రస్తుత కాలంలో ప్రేమించి పెళ్లి చేసుకునేవారు అధికంగా కనిపిస్తున్నారు. ముఖ్యంగా సినీ పరిశ్రమలో ఎక్కువగా ప్రేమ పెళ్లిళ్లు సర్వసాధారణం. సిల్వర్ స్క్రీన్ మీద కనిపించే నటీనటులే కాదు, ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్లో పనిచేసేవారు కూడా ప్రేమించి పెళ్లి చేసుకున్న సందర్భాలు అనేకమున్నాయి. అంతేకాదు, తనని ఇంటర్వ్యూ చేయడానికి వచ్చిన వారిని ఇష్టపడి పెళ్లి ప్రేమించి పెళ్లి చేసుకున్న వారు కూడా ఉన్నారు. సూపర్ స్టార్ రజనీకాంత్ లతల పరిచయం ప్రేమ పెళ్లి అదే విధంగా జరిగిందన్న సంగతి తెలిసిందే. అంతేకాదు, సామాన్యుడిగా చలనచిత్ర పరిశ్రమలో అడుగుపెట్టి డిఫరెంట్ సినిమాలతో మంచి క్రేజ్ను సొంతం చేసుకున్న hero Vijay Antony love story కూడా సినిమాను తలపిస్తుంది. బిచ్చగాడు, డాక్టర్ సలీం వంటి విభిన్న సినిమాలతో తెలుగు ప్రేక్షకులను ఆకట్టుకున్న కోలీవుడ్ హీరో విజయ్ ఆంటోనీ. వరుస సినిమాలతో బిజీగా ఉన్న విజయ్ పెళ్లి కూడా అప్పట్లో ఓ సంచలనమే అని చెప్పొచ్చు. విజయ్ను ఫాతిమా అనే ఒక జర్నలిస్ట్ ఇంటర్వ్యూ చేసింది. అప్పుడు వీరిద్దరికి కలిసిన పరిచయం ప్రేమగా మారింది. రెండు వేల ఆరులో విజయ్ ఫాతిమాలు పెళ్లి చేసుకున్నారు. ఈ దంపతులకు లారా అనే కూతురు ఉంది. నిజానికి విజయ్ జీవితం సినిమా కథకు ఏమాత్రం తీసిపోదు. కన్యాకుమారి జిల్లా నాగర్కోయిల్లో జన్మించాడు. అసలు పేరు ఆంటోనీ సిరిల్ రాజా. విజయ్కు ఏడేళ్ల వయసున్నప్పుడు తండ్రి మరణించాడు. అప్పుడు విజయ్ చెల్లి వయసు కేవలం నాలుగేళ్లు మాత్రమే. తల్లి ఆరు ఉద్యోగం చేస్తూ ఇద్దరు పిల్లలను పెంచారు. అయితే పిల్లల చదువు కోసం ఒకే ఊర్లో ఉంటూ తాను ఉద్యోగానికి వేరే ఊరు వెళ్లేవారు విజయ్ తల్లి. బాల్యాన్ని కష్టాల్లోనే గడపాల్సి వచ్చింది. అతను తిరుచిలో సెయింట్ జేవియర్స్ కళాశాల నుండి సైన్స్లో గ్రాడ్యుయేట్ డిగ్రీని పొందాడు. చెన్నైలోని ప్రసిద్ధ లయోలా కళాశాలలో విజువల్ కమ్యూనికేషన్స్ కోర్సులో చేరాడు. చదువుతో పాటు ఖర్చుల కోసం ఓ స్టూడియోలో పార్ట్ టైం జాబ్ కూడా చేసేవాడు. విజయ్ తల్లి ఉద్యోగరీత్యా శిక్షణ తరగతులకు వెళ్లాల్సి వచ్చిన సమయంలో విజయ్ను హాస్టల్లో ఉంచి తనతో పాటు కూతురిని తీసుకెళ్లేవారు. ఒకానొక సమయంలో హాస్టల్కు రెండు రోజులు సెలవు రావడంతో వార్డెన్ సలహా మేరకు శ్రీలంక శరణార్థుల శిబిరంలో తలదాచుకున్నారు విజయ్. అంతేకాదు, తాను అరటి పండ్లు తిని జీవనాన్ని కొనసాగించిన విషయాన్ని ఒక ఇంటర్వ్యూలో చెప్పారు. లయోలా కళాశాల నుండి డిగ్రీ పొందిన తర్వాత అతను ఆడియోఫిల్స్ అనే స్టూడియోని స్థాపించాడు. తన స్టూడియోలో సౌండ్ ఇంజనీర్గా చేసేవాడు. అనేక డాక్యుమెంటరీలు, టీవీ కోసం అనేక జింగిల్ కంపోజ్ చేసేవాడు. తమిళ చిత్రం డిష్యూమ్కు సంగీతం అందించడానికి ఆస్కార్ రవిచంద్రన్ అతన్ని సంప్రదించాడు. విజయ్ ఆంటోనీ రెండు వేల ఐదులో సంగీత దర్శకుడిగా వెండితెరపై అరంగేట్రం చేశాడు. విజయ్ మల్టీ టాలెంటెడ్ పర్సన్. మంచి సంగీత స్వరకర్త, నేపథ్య గాయకుడు, నటుడు, చలనచిత్ర సంపాదకుడు, గీతా రచయిత, ఆడియో ఇంజనీర్, చలనచిత్ర నిర్మాత. ఉత్తమ సంగీత విభాగంలో నాకముక్క యాడ్ చిత్రం కోసం రెండు వేల తొమ్మిది కేన్స్ గోల్డెన్ లయన్ గెలుచుకున్న మొదటి భారతీయుడిగా చరిత్ర సృష్టించాడు. ఈ పాట అతని కీర్తిని రెట్టింపు చేసింది. రెండు వేల పదకొండు క్రికెట్ ప్రపంచ కప్లో ప్లే చేయబడింది. విజయ్ నాన్ రెండు వేల పన్నెండు అనే సినిమాతో ప్రేక్షకుల ముందుకొచ్చారు. డాక్టర్ సలీం సినిమాతో విజయ్కు మంచి గుర్తింపు వచ్చింది. బిచ్చగాడు సినిమాతో అనేక మంది అభిమానులను సొంతం చేసుకున్నాడు.